అంతలో ఆమె, ఇంతలో ఈమె. ఇది సినిమా టైటిల్ మాత్రమే కాదు, రియల్ లైఫ్ లో జరిగిన ఘటన. ఒక్కడే ఇద్దరిని లవ్ లోకి దింపాడు. ఒకరికి తెలియకుండా ఇంకొకరితో ప్రేమ వ్యవహారం నడిపించాడు. ఎన్నాళ్ళిలా? ఓ రోజు మ్యాటర్ లీక్ అయిపోయింది. ఫలితంగా ఒకరు అర్ధాంతరంగా తనువు చాలించారు. ఇంతకీ చనిపోయిందెవరు? వేధించి చావుకి కారణమైందెవరు?
ఒకరు స్వాతి, ఇంకొకరు ప్రతిభా భారతి. వీళ్ళిద్దర్నీ ఒక్కడే ప్రేమించాడు. ఒకరికి దగ్గరై ఇంకొకరికి తీరని అన్యాయం చేశాడు. ఫలితంగా ఒకరు చనిపోయారు. శ్రీ సత్యసాయి జిల్లాలో అంతులేని విషాదం నింపింది ఈ ఘటన. పెనుకొండ మండలం గొందిపల్లికి చెందిన స్వాతి ఒక ప్రైవేట్ కాలేజ్లో డిగ్రీ థర్డ్ ఇయర్ చదువుతుండేది. పార్ట్ టైం జాబ్గా సాయినగర్లోని ఓ బ్లడ్ బ్యాంక్లో పనిచేసేది. అక్కడే అరుణ్ పరిచయమయ్యాడు. ఆ పరిచయం కాస్త ప్రేమకు దారితీసింది. ఇద్దరూ చాలా రోజులుగా ప్రేమించుకుంటున్నారు. అయితే అంతకుముందే అదే ల్యాబ్లో పనిచేసే ప్రతిభా భారతిని ప్రేమించాడు అరుణ్. ఒకరికి తెలియకుండా మరొకరితో ప్రేమ వ్యవహారం నడిపాడు. ఓ ఫైన్ డే మ్యాటర్ లీక్ అయింది. దీంతో భారతి వైపు నిలిచాడు అరుణ్. స్వాతికి కాల్ చేసిన భారతి, నేను ప్రేమించిన వాణ్ణి నువ్వెలా లవ్ చేస్తావ్ అంటూ దబాయించింది. అంతేకాదు, సూటిపోటి మాటలతో వేధించింది. అటు అరుణ్ కూడా భారతికే సపోర్ట్ చేశాడు. దీంతో మనస్తాపానికి గురైన స్వాతి హాస్టల్ గదిలో ఫ్యాన్కి చున్నీతో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. సమాచారం అందుకున్న పోలీసులు స్పాట్కి చేరుకుని వివరాలు సేకరించారు. సూసైడ్కి ట్రయాంగిల్ లవ్ స్టోరీనే కారణమని గుర్తించారు.
ప్రతిభా భారతి అనే అమ్మాయి చనిపోయినట్టు స్వాతికి ఇట్లా నువ్వు వచ్చేసి నేను అడుగుతాను, మీ మధ్యన ఏం నడుస్తుందో నాకు తెలియదు, నా ప్రియుని నువ్వు ప్రేమిస్తాను నువ్వు అరుణ్ని, ఇది తప్పు కదా, నేను పోలీస్ స్టేషన్ కూడా పోతానని చెప్పి కొన్ని మెసేజ్లు కూడా పెట్టింది. ఈ అమ్మాయి సడన్గా ఏం చేసింది, భయపడిపోయింది, ఈ ఏమన్నా జరుగుతుందేమో అని. ఇమీడియట్గా హాస్టల్లోనే ఎనిమిదో రూమ్ ఉంటుంది, ఎవరు లేరు ఆ రూమ్లో, పోయేసి డోర్ వేసేసుకొని చున్నీతోటి ఫ్యాన్ కూరేసుకొని చనిపోయింది.
స్వాతి మరణానికి కారణమైన అరుణ్ను ఏం చేయాలి? ప్రేమ పేరుతో దగ్గరై అవమానించి దిద్దుకోలేని తప్పు చేశాడు. అన్యాయంగా తమ బిడ్డను బలి తీసుకున్న అరుణ్, భారతిల్ను కఠినంగా శిక్షించాలంటోంది బాధిత కుటుంబం. చదువుకునే వయసులో ప్రేమ ప్రేమ అంటూ వెంటపడుతున్న యువత ఆవేశంలో అనాలోచిత నిర్ణయాలు తీసుకుంటూ కన్నవాళ్లకు కడుపు కోత మిగిల్చుతున్నారు.